ఇక డీటెయిల్స్ చూస్తే వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతపై జగన్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఏపీ సీఎం chandrababu కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని, నియంతలా వ్యవహరిస్తున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హైకోర్టు ఆదేశాలను లెక్క చేయకుండా దాదాపు పూర్తయిన కార్యాలయాన్ని కూల్చేశారని మండిపడ్డారు జగన్. ఏపీలో ఐదేళ్ల పాలన ఎలా ఉండబోతుందనే దానికి ఇదే నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరి బెదిరింపులకు భయపడలేదని, ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పుకొచ్చారు జగన్. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతపై జగన్ ఎక్స్ వేదికగా స్పందించారు. A P C M Jagan sorry A P C M Chandrababu కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని, నియంతలా వ్యవహరిస్తున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హైకోర్టు ఆదేశాలను లెక్క చేయకుండా దాదాపు పూర్తయిన కార్యాలయాన్ని కూల్చేశారని మండిపడ్డారు. ఏపీలో ఐదేళ్ల పాలన ఎలా ఉండబోతుందనే దానికి ఇదే నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరి బెదిరింపులకు భయపడేదే లేదని, ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పుకొచ్చారు జగన్.